Welcome to I news channel. ముందుగా హెడ్లైన్స్. కర్నూలు జిల్లా ఆదోని మండలం పరిధిలో పెద్ద తుంబలం గ్రామం వివోఏలు గ్రామ ఐక్య సంఘం ఆఫీస్ నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతున్న వివోఏలు నీలావతి, నాగలక్ష్మి, సాబేరా, రాజేశ్వరి, తిమ్మప్ప, ఈరన్న. డిఆర్డిఏ డ్వాక్రా మహిళ సంఘాలకు సేవల సేవలందించడానికి గత ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో ఆరుగురు వీఓలను నియమించడమైనది. కొంతమంది అధికార పార్టీ నాయకులు మా విధులకు అడ్డుపడుతూ ఆడపిల్లలు అని చూడకుండగా అసభ్యకరంగా మాట్లాడుతున్నారని మీడియా సమావేశంలో వాపోయారు.
ఇప్పుడు మీడియా ముందరికి రావడం జరిగినది.
ఎందుకు టార్చర్ పెట్టారమ్మా?
అరవై ఐదు గ్రూపులు ఉన్నాయి. ఎమ్మెల్యే పార్థసారథి గారు రెండు భాగాలు చేసుకొని ఇద్దరు చేసుకుని అని చెప్తున్నాడు. ఆయన కూడా ఆయన లేదు, మొత్తం ఆమెనే తొలగించాలని కక్షతో ఇప్పుడు ముందుకు వస్తున్నాడు. మేము ఎక్కడైనా మీటింగ్ పైన కూడా ఫోటోలు పెట్టి ఫేక్ చేయడం, ఫేస్బుక్ లో పెట్టడం అలాంటివి కూడా జరిగినాయి.
ఎందుకు చేస్తారు అట్లా?
అది అందుకు కూడా మేమేం రియాక్ట్ అవ్వలేదు. ఇప్పుడు చాలా ఈ అతి చేస్తున్నారు కాబట్టి నేను ఇప్పుడు మీడియాలో మాట్లాడడం జరిగింది. ఎమ్మెల్యే పార్థసారథి గారు ఎటువంటి తప్పు లేదు. నేను కూడా ఆయన లెటర్ ప్యాడ్ ఎమ్మెల్యే పార్థసారథి స్వాధీనంలో, గుడి ఆదికృష్ణ స్వాధీనంలో ఎమ్మెల్యే లెటర్ ప్యాడ్ నుంచే నేను వచ్చినాను. ఆయన కూడా మీడియాలో పార్థసారథి నాకు న్యాయం చేయడం లేదు, ఆయన పట్టించుకోవడం లేదు అని వాళ్ళు తప్పు అయితే ఎటువంటి తప్పు లేదు. వాళ్ళు కూడా ఒక మహిళ చేసుకుంటుంది, ఒక కుటుంబం బాగుపడుతుందని, ఉద్యోగం ఉంటే ఆమె కూడా కుటుంబం బాగుపడి బాగా చేసుకుంటుందని ఎమ్మెల్యే పార్థసారథి గారు నాకు ఇవ్వడం ధైర్యంతోనే నేను ముందుకెళ్ళి నా పిల్లలు, నా ఇంట్లో భవిష్యత్తు కూడా బాగుంది. కానీ ఇప్పుడు ఈ ఊర్లో జహీర్ అనే అన్న కక్షతో ఇప్పుడు లేదా ఆమెను మొత్తమే తొలగించాలా అని మా గురించి మీడియాలో పెట్టడం, ఫోటోలు మీటింగ్కి వెళ్ళా కూడా లబ్ధి తిరుగుతున్నారని చెప్పడం, మాకు ఎన్ని కష్టాలు ఉన్నా ఎన్ని ఉన్నా మేము ఇంట్లో పనులు పేర్లు విడిచిపెట్టి పై చేసుకోవడానికి వెళ్తున్నాం. కానీ ఆయన ఇట్లా మాట్లాడడం సరైనది కాదు.
మీ పేరు?
నీలావతి.
మీడియా మిత్రులకి నమస్కారాలు. నిన్న మీడియా ముందు మాట్లాడిన మాటలు జాహర్ అలీ ఆషికు మాట్లాడిన మాటలు సరైనవి కాదు. డిఆర్డిఏ మహిళా సంఘాలకు మేము వివోఏగా పనిచేస్తున్నాము. గత పదహైదు సంవత్సరాల నుంచి మేము విధుల్లో ఉన్నాము. మన మాకి జీతం రాకున్నా కానీ మేము సంఘాలతో అలానే పనిచేసినాము. గత ప్రభుత్వం మాకి ఎనిమిది వేలు జీతం ప్రకటించింది. ఆ జీతం అలాగే కొనసాగాలని కోరుకుంటున్నాము. అయినా మాకి పిల్లలు ఉన్నారు. మా జీ మేము ఒంటరిగా మేము పోరాటం చేసి మా పిల్లల్ని పోషించుకుంటున్నాము. మాకు ఎనిమిది వేలు జీతము, అదే జీతంతో చాలని మేము అనుకుంటున్నాము. అయినా వీళ్ళు జాహెర్ అలీ ఆషికు మీడియా ముందు ఆడపిల్లల్ని ఇలా అసభ్యంగా మాట్లాడి ఎంతవరకు మమ్మల్ని బ్లేమ్ చేయడం అనేది పద్ధతి కాదు. నిన్న వాళ్ళు మీడియా ముందు వచ్చి చెప్పినందుకే మేము ఈరోజు మాట్లాడాలని అనుకున్నాము. ఈ ఇది ఈ త్రీ టైమ్స్ అయింది దీంతో మమ్మల్ని బ్లేమ్ చేయనికి ఫొటోస్ పెట్టి గ్రూప్ లో. పద్ధ పద్ధతిగా అది పద్ధతి కాదు కదా, ఆడపిల్లల్ని గ్రూప్ లో ఫోటోలు పెట్టి అవి ఫోటోలు ఎక్కడి వరకు పోతాయి, అది పద్ధతి కాదు, అలా పెట్టరాదు. ఉమ్. ఇంకొకసారి ఏమన్నా కానీ మా వరకు ఇది సమస్య తీసుకురాకూడదని నేను కోరుకుంటున్నాను.
మీ పేరు?
సాబేరా.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. మాది ఆదోని మండలం పెద్దతుంబలం గ్రామము. నా పేరు నాగలక్ష్మి. నిన్న జైరు, ఆషిక్ వాళ్ళు మీడియా ముఖంగా ఇచ్చిన మాటలన్నీ అబద్ధము. వాళ్ళకి కావాల్సిందేమో ఎమ్మెల్యే సార్ గారు అప్పుడే ఇచ్చినారు, రెండు గ్రామ సంఘాలు చేసుకోండి అని చెప్పినారు. కానీ వాళ్ళు మనసులో ఏదో పెట్టుకొని మా మనోభావాలు దెబ్బతిన్నట్లు మాట్లాడడము సరైనది కాదు, మంచి పద్ధతి కూడా కాదు. కావాలంటే మాట్లాడు, మీరు మాట్లాడాలనుకుంటే పద్ధతులు తెలుసుకొని మాట్లాడండి. దానికి మేము మీరు మాట్లాడే మాటలకు మాత్రం మేము ఒప్పుకోము. మీరు ఇంకోసారి ఇంకోసారి ఏమన్నా అట్లా ఇది చేసినా కూడా మీకు తగ్గట్టు మేము కూడా ఉంటాము. ఎందుకంటే మేము సమాజంలో తిరుగుతున్నాం, ఆడపిల్లలం మేము. మీ ఇలాంటి వాళ్ళు రాజకీయం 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 పుట్టిన తర్వాత మనుషులు పుట్టలేదు, మనుషులు పుట్టిన తర్వాతనే రాజకీయం పుట్టింది, అది మీరు తెలుసుకోండి. కానీ వాళ్ళు వైసీపీ వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఈ వెలుగు డిఆర్డిఏ సంస్థ ఇది రాజకీయానికి సంబంధించినది కాదు. మేము గ్రామ సంఘాలకు, చిన్న సంఘాలకు, సభ్యురాలకు మేము పనిచేసుకుంటాము. దానికి మేము ఏమన్నా తప్పులు కానీ ఏమన్నా చేస్తే వాళ్ళు మాకు సరైన శిక్ష వేస్తారు. అంతేగాని మాకు పదవి రాలేదు, ఆ వాళ్ళు ఇచ్చినారు వీళ్ళు ఇచ్చినారు, ఎవరికి ఏం చేయాలనేది పెద్దలు చేస్తారు. అది ఇంతవరకు ఎందుకు మాకు రాలేదనేది మీరు తెలుసుకోవాలి. అది మీరు తిరగా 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 మీడియాకి వాళ్ళకి వీళ్ళకి చెప్పడం ఇది మంచి పద్ధతి కాదు. పద్ధతులు తెలుసుకొని మాట్లాడండి.
ఎవరమ్మా?
జైరు ఆషిక్
ఎందుకు మాట్లాడుతున్నారు?
త్రీ టైమ్స్ అయింది.
ఎందుకు మాట్లాడుతున్నారేమో మాకైతే అర్థం కాదు. కాకపోతే వాళ్ళు వైసీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళు ఆరు మంది బుక్ కీపర్లు బుక్ కీపర్లు అని అంటే ఇప్పుడు వాళ్ళు మీడియాకి ఇచ్చినారని కూడా కాదు మా బాధ, బయట మా మనోభావాలు దెబ్బతిన్నట్లు మాట్లాడుతున్నారు. ఇదైతే మంచి పద్ధతి కాదు. ఇంకా ఇంతకంటే మేము వేరే వేరే ఏం చెప్పలేం సార్.
దానికి కారణం కూడా ఇప్పుడు వాళ్ళు, దానికి కారణం కూడా ఇప్పుడు మేడం ముందుకు మాట్లాడడం
మీ పేరు?
నాగలక్ష్మి.
వాళ్ళు.
మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు రాజేశ్వరి, మాది పెద్ద తుంబలము. నేను ఇంటర్ వరకు చదువుకున్నా. నేను రెండు వేల పంతొమ్మిది నుంచి వివోఏగా చేస్తున్నాను. ఈ డిఆర్డిఏ సంస్థ నుంచి మహిళా సంఘాల సభ్యులకు అన్ని ప్రభుత్వ సంక్షేమ పథకాలు తొమ్మిది సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. కాకపోతే ఈ రాజకీయ నాయకులు ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిందని చెప్పి మేముంటామని చెప్పి చాలా టూ మచ్ గా బిహేవ్ చేస్తున్నారు. ప్రతి నెలకు ఒకసారైనా మా పైన ఈ ఏదో ఒక విధంగా టార్చర్ పెడుతున్నారు. ప్రతి ఊర్లకు ఎవరైనా నాయకులు వచ్చినా వాళ్ళ ఎదురుగా చెప్పడము, మాకు ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, మేము వివోఏగా ఉంటాము, మాకు ఆరు పోస్టులు ఉన్నాయి ఊర్లో, మేము మూడు టీడీపీకి, రెండు జన రెండు బీజేపీ, ఒకటి జనసేన అని వాళ్ళు ఉంటామని చెప్తున్నారు. ప్రతి నెలకు ఒకసారైనా మాకు ఈ టార్చర్ పెడుతున్నారు వాళ్ళు. అందుకే మీరు దయవుంచి మా పైన మేమే కొనసాగాలని మీరు. మా ఆయన లేడు, నేను ఒంటరి మహిళను, యాక్సిడెంట్ అయి చనిపోయినాడు, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు సార్.
కుటుంబం భవిష్యత్తు ఏం కావాలి?
మిమ్మల్ని ఎవరు ఇప్పుడు టార్చర్ చేస్తున్నారమ్మా?
అదే నాయకులు సార్ వీళ్ళు, జహీర్ అనే పిల్లోడు, అసిక్ అనే పిల్లోడు. నేను సాయంత్రం ఆరు పోతే తొమ్మిది అయినా గ్రూపుల దగ్గర పనిచేస్తూనే ఉంటాను సార్. అయినా వాళ్ళు ఈ పనితీరును గుర్తించి మా మహిళా సంఘాలు కూడా ఈమెనే వివోగా ఉండాలని కూడా చెప్పి చెప్పినారు. కానీ వాళ్ళు రాజకీయంగా బెదిరిస్తున్నారు, అలానే బెదిరిస్తున్నారు సార్.
మీ పేరు?
రాజేశ్వరి అని.